Telangana ఉద్యమ అన్నదమ్ములకు, అక్కచెల్లెమ్మలకు, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో మీరంతా కూడా సుఖ సంతోషాలతో అన్ని ఐశ్వర్యాలు మీ కుటుంబాలకు కలగాలని కోరుకుంటూ, తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం చాలా పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నిన్న కల్వకుంట కల్వకుంట్ల కవితక్క గారు నిన్న కరీంనగర్ జిల్లాకు మానకొండూరు మండలం దగ్గర ఒక ఐదు ఎకరాల గవర్నమెంట్ ల్యాండు అక్కగారు గుర్తించి, మరి ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో కష్టపడి త్యాగాలు చేసి ఎన్నో లక్షలు లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు కేసులల్లో కేసులు పోవడానికి కోర్టుల చుట్టూ తిరిగి లక్షల రూపాయలు ఒడగొట్టుకున్న అన్నదమ్ములందరూ కూడా మరి బాధలు ఉన్నారు, అక్క చెల్లెమ్మలు కూడా ఎంతో బాధలు ఉన్నారని కవితక్క గారికి దృష్టికి పోయింది. వారు కూడా ఇప్పుడు ఒంటరిగా పోరాటం చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రం లోపట. కాబట్టి అక్కగారికి ఉద్యమకారుల సమస్యలపైన మరి పోరాడాలే, ఉద్యమకారులే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రు కదా అని ఆలోచనతోటి ఇటు అమరవీరుల కుటుంబాలకు అండగా, ఇటు ఉద్యమకారులకు కూడా అండగా నిలబడడానికి నిన్న కరీంనగర్ జిల్లాలో మొదటిసారిగా ఒక కార్యక్రమం భూ పోరాటం అనే కార్యక్రమం తీసుకొని ఒక ఐదు ఎకరాల ల్యాండ్లో భూమి పూజ చేశారు. అక్కడికి కొన్ని సంఘాల వాళ్ళు, ఒకటి మేము టీయూజేఎస్ తరఫున పోవడం జరిగింది. మిగతా ఇంకొక సంఘం కూడా రావడం జరిగింది, ఉద్యమకారులు. అదేవిధంగా అక్కగారు జాగృతి ద్వారా అక్కగారు కూడా రావడం జరిగింది. అక్కగారి ధైర్యంతో మేము కూడా వెళ్ళాము. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంత కొట్లాడినా మా సమస్యలు తీరేటట్టు లేవు. మాకు మాకు ఇచ్చిన రెండు వందల యాభై గజాల భూమి కానీ, పెన్షన్ కానీ, గుర్తింపు కార్డులు కానీ వచ్చేటట్లేవు. ఎంతోమంది కేసులలో ఇరికి ఉద్యమం చేసి ఇండ్లు అమ్ముకొని, జాగలు అమ్ముకొని వాళ్ళ ఇండ్లు జాగాలు లేకుండా నానా కష్టాలు పడుతూ ఉన్నారు. టీయూజేఏసీ తరఫున మేము ఒకటే ఈ న్యూ ఇయర్ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం. కవితక్క గారికి మద్దతు ఇస్తాం. భూ పోరాటంలో మేము అక్కతోటి ముందు నడుస్తాం. ప్రతి ఒక్క జిల్లాలో కూడా, ఇవాళ కరీంనగర్ జిల్లాలో అయిపోయింది నిన్న, ఎక్కడ ఏ జిల్లాలో కూడా భూ పోరాటం అక్క చేపడుతుందో ఆ ఆ జిల్లాలో టీయూజేఎస్కు సంబంధించిన ఉద్యమకారులందరూ కూడా అక్కడికి వెళ్తాం. అక్కడ వాళ్లకు ఖచ్చితంగా స్థలాల కోసము టీయూజేఎస్ చైర్మన్గా అలపెరగని పోరాటం అయితే నేను చేయడానికి రెడీ ఉన్నా. ఆ జిల్లాలో ఆ ఉద్యమకారులను పట్టుకొని అక్కడ ఇండ్ల స్థలాలు ఖచ్చితంగా వాళ్ళకు కేటాయించేటట్టు నేను ముందులో ఉంటా.
గుర్తిస్తాం. ఫస్ట్ భూములు అయితే గుర్తిస్తాం. అక్కడ ఖచ్చితంగా మన టీయూజేఏసీ జెండా ఉంటుంది. ప్రతి జిల్లాలో కూడా టీయూసీ జెండా టీయూజేఏసీ జెండా పాతుతాం. అక్కగారు ఎక్కడనైతే మనకు ముందుండి, ఆ అక్కగారు ఎక్కడైతే ముందుంటారో ఆ జిల్లాలలో, అన్ని జిల్లాలలో, ముప్పై మూడు జిల్లాలలో కూడా అక్క మరి కష్టపడతా అంటుంది. మరి అక్కగారితోటి ముందు అక్కగారి వెనకాల ఉంటూ, అక్కగారికి సపోర్ట్గా ఉంటూ ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా అక్కగారితోటి మన జెండా టీయూసీ జెండా ఖచ్చితంగా రెపరెపలాడుతుంది. ఫస్ట్ ల్యాండ్ గుర్తిస్తాం, తర్వాత ప్రభుత్వం కూడా స్పందించాలి. రేవంత్ రెడ్డి గారు, మరి ఈ రకంగా మీరు ఇన్ని సంవత్సరాలుగా వస్తున్నా మరి భూమి ఇస్తానన్నారు, గవర్నమెంట్ ల్యాండ్ ఇంత ఉంది, మేమేమి అక్రమంగా పోయి మేము ఎక్కడనో సొరబాడి ఎవరి భూమిలో మేము అడ్జస్తలేము, మరి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అందులో మాకు ఇవ్వని అంటున్నాం. మేము సెంటిమెంట్ తోటి తెలంగాణ ఉద్యమం చేసినాం, నానా కష్టాలు పడ్డాము, కుటుంబాలు ఎంత సఫర్ అయినాయి, మాకున్న ఆర్థిక స్తోమత ఆర్థికంగా సితికిపోయినాం. ఎంతోమంది మహిళలు అయితే ఇండ్లు లేకుండా ఉన్నారు ఇవాళ ఉద్యమంలో జైలు జైలు పాలైన వాళ్ళు ఎంతోమంది. కాబట్టి ఇప్పటికైనా మీరు అందరూ గుర్తించాలని, గవర్నమెంట్ గుర్తించాలి. కవితకు వస్తారు, ముందుంటారు, గవర్నమెంట్ ల్యాండ్ను గుర్తిస్తారు. కానీ ఆ ఏదైతే ల్యాండ్ మేము గుర్తిస్తామో అది ఖచ్చితంగా గవర్నమెంటే చొరవ తీసుకొని మాకు అందరికీ ఉద్యమకారులు అందరికీ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా టీయూజేఏసీ అన్నదమ్ములారా, మీకు అందరికి కూడా ఒక రాష్ట్ర చైర్మన్గా నేను హామీ ఇస్తున్నా, ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ భూమిని గుర్తిస్తాం. అందులో ఖచ్చితంగా మీకు రెండు వందల యాభై గజాల భూమి వచ్చేటట్టుగా నా సాయశక్తి మించి నేను కొట్లాడతానని తెలియజేస్తూ, మరి ముందుండి ముందుండి కవితక్క గారు కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. అక్క కవితక్క, మీరు ముందుకొచ్చారు, మీరు తెలంగాణ ఆడపడుచు, మీ మీద మాకు చాలా అభిమానం ఉంది. ఎందుకంటే అక్క ఇన్ని రోజులు మాట్లాడలేదు అని కొంచెం బాధ ఉండే, కానీ ఇప్పుడు మీరు ముందు పడి ఉద్యమకారుల కష్టాలను నష్టాలను తెలుసుకొని వాళ్ళ మా ముందు నిలబడ్డందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పి, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా కవితక్కకు తెలియజేస్తూ, మరి అక్క మీరు ముందుండాలి, మేము ఖచ్చితంగా మా తరపున మీరు నిలబడాలని కోరుకుంటూ, మరి బోగే పద్మ.